అగ్నిమాపక వారోత్సవాలలో భాగంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ సర్కిల్లో జగిత్యాల అగ్నిమాపక సిబ్బంది అగ్ని ప్రమాదాల నివారణపై ప్రజలలో చైతన్యం తీసుకురావడానికే అగ్నిమాపక వారోత్సవాలను నిర్వహిస్తున్నామని సిబ్బంది పేర్కొన్నారు. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నివారణకు తీసుకోవాల్సిన చర్యలను వివరించారు. ఏప్రిల్ 14 నుండి 20 వరకు అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహిస్తామని తెలిపారు. అగ్ని ప్రమాదాల నుండి ఆస్తులు, ప్రాణాలు కాపాడుకునేందుకు అధికారులు ప్రదర్శించే ధైర్య సాహసాలు కళ్లకు కట్టినట్టు చూపించారు.
ముంబై విక్టోరియా డాక్యార్డ్ లోపల ఒక భారీ నౌక అగ్ని ప్రమాదానికి గురై అందులో 66 మంది సిబ్బంది అసువులు బాసినారు. వారి స్మారకార్థమే ఈ అగ్నిమాపక వారోత్సవాలు జరపబడుతున్నాయి. అవి ఏప్రిల్ 14 నుంచి 20 తేదీ వరకు మనం వారోత్సవాలుగా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈ వారోత్సవాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలను చైతన్యవంతులను చేయడం, అగ్ని ప్రమాదాల నివారణకు తగు చర్యలను తీసుకోవడానికి గురించి మనం ప్రజల లోపల చైతన్యం తీసుకురావడానికి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ డెమోలు కానీ ఇచ్చుకుంటూ వారి ఆత్మశాంతి కోసం మౌనం పాటించి మన అందరం కలిసి అగ్నిరహిత భారతదేశం కోసం పాటుపడదామని ఈ వారోత్సవాల ముఖ్య ఉద్దేశంగా తెలియజేస్తుంది.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడ ఈరోజు?
ఇప్పుడు ఈరోజు ఏది కొత్త బస్ స్టాండ్ సర్కిల్ లోపల, మళ్ళీ పాత బస్ స్టాండ్ సర్కిల్ లోపల ఈరోజు ఉంటాయి. మళ్ళీ తదుపరి రోజు ఏంటి హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్, భారీ పరిశ్రమలు వీటి లోపల కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క రోజు షెడ్యూల్ ప్రకారంగా ఈ డెమోలు అనేది నిర్వహించడం జరుగుతుంది. 20 తేదీ వరకు ఈ సంస్మరణ సభలు నిర్వహిస్తూనే ఉంటాం. ఈ వచ్చే వేసవి కాలం లోపల అగ్ని ప్రమాదాలు అనేటివి ఎక్కువ జరుగుతాయి కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. మరియు చిన్నపిల్లలకు లైటర్లు, అగ్గిపెట్టెలు ఇవ్వకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఇంకేదైనా రైతులు ముఖ్యంగా ఏంటంటే పంట పొలాల లోపల కోసిన ఎండుగడ్డిని తగలబెట్టద్దు. దానివల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం చాలా వరకు జరుగుతుంది. అందుకోసమని ప్రజలు కూడా చాలా వేసవిలో జాగ్రత్తలు పాటించి అగ్ని ప్రమాదాలు ఫస్ట్ ఏదైతే మొదలు కాగానే దానికి తగు చర్యలు చేపట్టాలి. లేని వాళ్ళతో కానీ అప్పుడు మా అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందించినట్టుంటే మేము వెంటనే స్పందించి రావడానికి అది చేస్తాం. మరియు అట్లే కాకుండా ఇంట్లో వంట గ్యాస్ సిలిండర్లు చాలా జాగ్రత్తగా ఇప్పుడు అవుతున్న ఎక్కువ ఫైర్లు ఏంటంటే గ్యాస్ సిలిండర్ ఫైర్లు అవుతున్నాయి. ఆ గ్యాస్ సిలిండర్లు అనేవి బయటకు వెళ్ళినప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకోవడం, మెయిన్ వాళ్ళు ఆఫ్ చేయడము, లేదు అని అంటే ఇంట్లో కరెంటు బయటకు వెళ్ళినప్పుడు కరెంటు మెయిన్ ఆఫ్ చేయడం, ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే మనం అగ్ని ప్రమాదాల నుంచి వెళ్ళి మనం ఎంతవరకు వచ్చేయచ్చు అని మా అగ్నిమాపక శాఖ తరఫున తెలియజేస్తున్నాం.
మరియు ముఖ్యంగా ఇప్పుడు సమ్మర్ సీజన్ లోపల పిల్లలు హాలిడేస్ అని చాలా వరకు ఏంటిది చెర్లలో బావిల్లో ఈతకు వెళ్ళడం జరుగుతుంది. దాని లోపల చాలామంది చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే పిల్లలు ఈత నేర్చుకోవాలనుకుంటారో తల్లిదండ్రుల సమక్షంలో కానీ లేకపోతే స్విమ్మర్స్ సమక్షం లోపల కానీ నేర్చుకోవాలి. అంతేకాకుండా తగు లైఫ్ జాకెట్ లాంటి సేఫ్టీ మెథడ్స్ వాడి ఈత నేర్చుకోవాలి. ఎందుకనంటే చాలా వరకు మొన్న గతంలో చూసుకుంటే మొన్న 4 రోజుల కిందనే మోతెచర్లో ఒక అతను ఈతకెళ్ళి అబ్బాయి మునిగిపోవడం జరిగింది. అది మేమే రెస్క్యూ చేసాం. అలాంటివి జరుగుతున్నాయి కాబట్టి అందరూ తల్లిదండ్రులు కూడా పిల్లల్ని జాగ్రత్తగా బయటకు వెళ్ళినా ఏది చేసినా జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.